Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ కైతే ఇది ఒక బిగ్ షాకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే ఏదైతే అక్రమ కేసులో ఆయన ఇరుక్కోవడం అయితే జరిగింది. గతంలో ఆయన అధికారంలో లేనప్పటికీ కూడా ఈ కేసులో ఆయన ఉండడం అయితే ఇది ఒక మేజర్ థింగ్ అని చెప్పుకోవచ్చు. సో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కేసు మినహాయించారు. సో దీనికి సంబంధించి మనం పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే ప్రస్తుతం మీరు Hit T V screen పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే దీనికి సంబంధించి మాట్లాడుతున్న అంశాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదైతే ఆ దీనికి సంబంధించి ఈ అక్రమ ఆ కేసులో ఆయన ఉండడం అయితే చాలా మేజర్ ఇష్యూ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆ గతంలో కూడా ఆయన ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మరియు ముఖ్యమంత్రి ఉన్న స్టేజిలో కూడా ఈ కేసుల్లో నుంచి మినహాయింపు కలగడం అయితే జరిగింది. సో అనంతరం ఆ టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆయన రాజకీయ నాయకుడిగా ఒక ఉన్నారే తప్ప ఏ పదవులు లేకపోవడం అనేది కూడా చాలా ఇక్కడ ఒక కీలక అంశం అని చెప్పుకోవచ్చు. సో దాని తర్వాత టీడీపీ వాళ్ళందరూ కలిసి ఐకమత్యంగా ఉండి ఇదైతే పార్టీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అయితే ఎప్పటికప్పుడు నడిపిస్తూనే ఉన్నారు. దానితో పాటు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తోడయ్యారు. ఏదైతే డిప్యూటీ సీఎం గా తోడై ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అయితే అటు వరదల్లో కావచ్చు, లేకపోతే దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ కి చెందిన ఏదైనా ఒక కీలక అంశంలో ఎర్రచందనం కావచ్చు, దాని అన్నిటికి సంబంధించి పవన్ కళ్యాణ్ కూడా అందులో హాజరై ఆ వారి చేతుల్లో వారి పనులు అయితే చేపట్టడం జరిగింది. సో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా తక్కువగా చేశారనే కొన్ని అంశాలు అయితే టీడీపీ అధినేతలు టీడీపీ అధినేత కావచ్చు, లేకపోతే ఆ పార్టీ నేతలు కావచ్చు, శ్రేణులు కావచ్చు, వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఇప్పుడున్న పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ లో ఏర్పడిన పరిస్థితులు అయితే తెలియజేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైతే ఆ అక్రమ కేసులు ఉన్నారో ప్రస్తుతం సిబిఐ కోర్టు విచారణకైతే రమ్మని అయితే పిలవడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి హైదరాబాద్ సిబిఐ కోర్టుకి విచారణకు జగన్మోహన్ రెడ్డి వస్తారా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఇక్కడ అనంతరం ఎప్పటికప్పుడు విచారణ కొనసాగిస్తున్న ఆల్రెడీ గతంలో కూడా తను ఆ పార్టీ అధినేతగా ఉన్నప్పటికీ కూడా ఆయన సిబిఐలో కోర్టు విచారణకైతే హాజరయ్యారు. ఇది మూడు నాలుగు సార్లు అయితే జరిగిన అంశమైన చెప్పుకోవచ్చు. బట్ ఇప్పటికైతే ఆయన రావడం లేదు అని చెప్పేసి అయితే చాలా వర్గాలు అయితే తెలియజేయడం జరిగింది. మరి అసలు చూడాలి దీనికి సంబంధించి ఆ ఆయన వస్తారా, అసలు విచారణకు వస్తారా లేదా అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి సిబిఐ కోర్టు కూడా ఈ నెల ఇరవై ఒకటిన విచారణకు హాజరు కావాలి అని చెప్పేసి అయితే ఒక కీలక అంశంగా ఆయనకు నోటీసులు జారీ చేయడం అయితే జరిగింది. మరి అసలు చూడాలి ఆ ఈ సిబిఐ కోర్టు ద్వారా ఆయన విచారణలో ఏం చెప్తారు, ఒకవేళ హాజరైతే ఏం చెప్తారు, అసలు విచారణలో ఏం తేలనుంది, మరి దీని వెనుక వైఎస్ఆర్సీపీ అధినేతే ఉన్నాడా లేకపోతే దీనికి సంబంధించి ఎవరైనా ఇంకా పార్టీ శ్రేణులు కూడా ఉన్నారా అనేది కూడా ఆ విచారణలో తెలియాల్సి ఉందని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. దీని దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఆ టీడీపీ అధినేత ఏదైతే టీడీపీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ పైన ఇంకా ఎలాంటి నిఘా ఏమైనా పెట్టిందా లేకపోతే ప్రత్యేక చర్యలు పోలీసులు ఏమైనా తీసుకుంటున్నారా అనేది కూడా ఇక్కడ ఒక కీలక అంశం అని కూడా చెప్పుకోవచ్చు. మరి చూడాలి ఈ నెల ఇరవై ఒకటికి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ విచారణకు రానున్నారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. Video Aravind Shwetangadhar, Hit T V, T D P office.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.